వృశ్చిక రాశి మార్చి నెల మాస ఫలితాలు. నమస్కారము. మాస ఫలితాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ మార్చి నెలలో వృశ్చిక రాశి వాళ్లకు కలిగేటటువంటి గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాసంలో వృశ్చిక రాశి నుండి వివిధ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు, వాటి యొక్క స్థితిగతులు, దృష్టులు, ప్రభావాలు ఇవన్నీ గమనించుకుంటూ శాస్త్రీయ పద్ధతిలో మనం ఈ యొక్క ఫలితాలను విశ్లేషణ చేసుకుందాం. ఈ మార్చి నెలలో చూస్తే కనుక వృశ్చిక రాశి వాళ్లకు జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కొన్ని రహస్య సంబంధమైనటువంటి విషయాలు కూడా బయటపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో మీరు అనుకునేటటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ముఖ్యంగా ఈ మార్చి నెలలో వృశ్చిక రాశి వారు ఆరోగ్యాలపైన ఎక్కువగా శ్రద్ధను చూపిస్తూ ఉండాలి. మానసికమైనటువంటి ఒత్తిడి, తలనొప్పులు, అలాగే గుండెకు సంబంధించినటువంటి అనారోగ్యాలు కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంటాయి. కాబట్టి ముందుగానే వాటి గురించి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఇదే సమయంలో కొంతమంది మిమ్మల్ని వ్యతిరేకించేటటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య కూడా పెరుగుతుంది. ఈ శత్రుత్వ భావాలు ఏవైతే ఉంటాయో వివిధ రూపాల్లో ఇబ్బందులను కలగచేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటాయి. వృత్తి మరియు వ్యక్తిగత పరమైనటువంటి సంబంధాల్లో అనుకూలతలు మీరు ఎక్కువగా పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. ఈ మాసంలో కనుక గమనించినట్లయితే సవాళ్లతో కూడినటువంటి కొన్ని రకాల సందర్భాలు ఉండబోతున్నాయి. సాధారణంగానే ఒత్తిడి, విరోధాలతో కూడినటువంటి కొన్ని కొన్ని సందర్భాలు ఈ మాసంలో ఎక్కువగా ఉండబోతున్నాయి. కుటుంబ పరంగా చూస్తే మాత్రం చాలా సంతోషకరంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కూడా మీకు అందుతుంటాయి. అలాగే కుటుంబపరమైనటువంటి అంశాల్లో పెద్దవారితో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. కొన్ని కొన్ని అంశాల్లో భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ అంతిమంగా అందరూ కలిసి మంచి విషయాలని ఎంచుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మార్చి పదిహేను తర్వాత ఈ ఒత్తిడి అనేది కాస్త తగ్గిపోయి మళ్ళీ కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడటం, అలాగే ప్రేమ సంబంధమైనటువంటి అంశాలు బలపడటం, సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కలగటం, సృజనాత్మకతతో వ్యవహరించేటటువంటి వాళ్ళు, తెలివిగా వ్యవహరించేటటువంటి వాళ్ళు, నైపుణ్యంతో వ్యవహరించేటటువంటి వాళ్ళందరికీ కూడా చక్కనైనటువంటి శుభాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
కుటుంబపరమైనటువంటి సంబంధాలు, బాంధవ్యాలు, ప్రేమతో కూడుకునేటువంటి అంశాల్లో ఈ మాసంలో కొన్ని రకాల భావోద్వేగాలు కూడా పెరుగుతుంటాయి. వివిధ రూపాల్లో కుటుంబ ఖర్చుల యొక్క నిమిత్తం ఎక్కువగా కుటుంబ అవసరాల కోసం మీరు ఎక్కువగా ఖర్చులు చేసేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మాసంలో మీరు జరిపేటటువంటి ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఇతరులతో మీకున్నటువంటి పరిచయాలు కావచ్చు, వాటిపైన కొన్ని కొన్ని అంశాల్లో ఈ ఖర్చులు అనేవి ప్రభావితం చూపించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ మాసంలో ఈ అనవసరమైనటువంటి ఖర్చులు కనుక తగ్గించుకోకపోయినట్లయితే అవి మీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో, వ్యవహారిక విషయాల్లో ప్రభావితం చూపించేటటువంటి ప్రయత్నం చేస్తుంటాయి. కొన్ని కొన్ని అంశాల్లో మీ యొక్క అభిప్రాయాలు చెప్పేటటువంటి సందర్భం, అవసరాలు ఏర్పడినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎవరి వైపు మొగ్గు చూపించకూడదు. మీ యొక్క అభిప్రాయాలను స్పష్టంగా తెలియచేసేటటువంటి ప్రయత్నం చేయండి. ప్రస్తుతం ఇలా స్పష్టంగా తెలియచేయటం ద్వారా మీ పైన కోపం రావచ్చు, అభిప్రాయ భేదాలు రావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు జరగవచ్చు. కానీ భవిష్యత్తులో ఈ నిజాయితీతో కూడినటువంటి స్పష్టమైనటువంటి అభిప్రాయాలు చెప్పడం ద్వారా చాలా చాలా శుభ ఫలితాలు కూడా పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తుంటాయి. అంతేకాకుండా ఈ మాసంలో ఉద్యోగపరమైనటువంటి అంశం కావచ్చు, వ్యాపారాత్మకపరమైనటువంటి కార్యక్రమాలు కావచ్చు, వాటిల్లో పనుల యొక్క ఒత్తిడి పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో మీ పై అధికారులతో కాస్త ఘర్షణ వాతావరణం, భేదాభిప్రాయాలు చోటు చేసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా సవాళ్లను ఎదుర్కొనేటటువంటి సందర్భాలు కూడా ఉంటుంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీ ద్వారా జరిగినటువంటి పొరపాట్లు ఏవైతే ఉంటాయో అవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాయి. కాబట్టి ఈ పొరపాట్లను సరిదిద్దుకునేటటువంటి అవకాశాలు తీసుకోవటం, ఆ పొరపాట్లను సరిదిద్దుకోవటం ద్వారా జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా మళ్ళీ మీ కెరియర్కు సంబంధించినటువంటి అంశాల్లో ఆనందకరమైనటువంటి మార్పులు జరుగుతాయి. ఇక వృత్తిపరమైనటువంటి జీవనంలో ఈ మాసంలో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. మార్చి పదిహేను తర్వాత అధికారుల వద్ద మళ్ళీ మీకు చక్కని స్థానం లభిస్తుంది. అలాగే వారి యొక్క గుర్తింపు, ప్రశంసలు ఏర్పడతాయి. మంచి స్థాయిలో మీకు పదవీ బాధ్యతలు కూడా మీకు అప్పజెప్పేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ఎటొచ్చి ఈ అనవసరమైనటువంటి ఖర్చులను మీరు నియంత్రించుకోలేకపోతే మాత్రం అది అన్ని రకాలుగా ఈ మాసంలో మీ పైన ప్రభావితం చూపిస్తుంటాయి. పెట్టుబడులు పెట్టేటటువంటి వాళ్ళకు కూడా ఈ సమస్యలు ఉండబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకు మనం జాగ్రత్తగా గమనించుకుంటే ఈ మార్చి నెలలో అన్ని రకాలుగా గ్రహాల యొక్క విశ్లేషణ చేసినప్పుడు కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. ఏమిటంటే ఒత్తిడి తగ్గించుకోవటం, ఆరోగ్యాలను కాపాడుకోవటం అనేది ప్రధానంగా మీరు గుర్తుంచుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గించుకోవాలి. ఆర్థికపరమైనటువంటి ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా మీరు తీసుకోబోయేటటువంటి జాగ్రత్తలే మిమ్మల్ని ఈ మాసంలో కాపాడుతాయి. అంతేకాకుండా సంతృప్తికరమైనటువంటి సద్దుమణిగినటువంటి సమస్యలతోటి కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వృత్తిపరమైనటువంటి విజయాలు కూడా ఈ మాసంలో మీరు సాధించుకోగలుగుతారు. అలాగే గ్రహాల యొక్క స్థితిగతులు, వాటి యొక్క మార్పులు చూసినప్పుడు మార్చి పదిహేను తర్వాత అన్ని రకాలుగా కాస్త ప్రశాంతంగా ఉండటం, చేపట్టిన పనులు పూర్తి చేసుకునే అవకాశాలు ఉంటుంటాయి. ఆర్థిక వ్యవహారాలు కావచ్చు, కుటుంబపరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కావచ్చు, అవి ఈ మాసంలో మిమ్మల్ని సంతోషకరంగా ఉంచేటటువంటి స్థితికి తీసుకువెళుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో మీరు తీసుకునేటటువంటి జాగ్రత్తలే ఈ మాసంలో మిమ్మల్ని కాపాడబోతున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో కనుక చూసినట్లయితే ఈ వృశ్చిక రాశి వారు ఎక్కువగా దత్తాత్రేయ స్వామి వారిని ఉపాసించటం మంచిది. శ్రీదత్త శరణం మమ అనేటటువంటి నామాన్ని అధికంగా జపం చేస్తూ ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క శరణు కోరేటటువంటి ప్రయత్నం చేయండి. సిద్ధమంగళ స్తోత్రం అనేటటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఉంది. ఆ స్తోత్రాన్ని ఎంత ఎక్కువసార్లు మీరు పారాయణం చేస్తుంటే ఆ మంగళప్రదమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలన్నీ తొలగిపోయి ఆనందకరమైనటువంటి ఫలితాలు పొందేందుకు ఈ సిద్ధమంగళ స్తోత్ర పారాయణం అనేది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి సిద్ధమంగళ స్తోత్ర పారాయణం చేయటం, గురువారం నాడు గోసేవ చేసుకోవటం కూడా చాలా మంచిది. దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి వాటికి సేవ చేయటం, అవసరమైనటువంటి వాటికి దానను, ఇతరమైనటువంటి అవి తినేటటువంటి ఆహార పదార్థాలు, మీకు నచ్చినటువంటి పదార్థాలు కాదు, ఆ గోవులు ఏవైతే ఇష్టంగా స్వీకరిస్తాయో, ఏవైతే వాటికి అనారోగ్యాన్ని చేయకుండా కాపాడుతుంటాయో అటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆ గోవులు తీసుకునేటటువంటి ఆహారాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ దేవాలయాల్లో తీపి పదార్థాలను దానం చేయటం ద్వారా అనేకమైనటువంటి శుభాలు పొందవచ్చు. ఇవి ఈ మార్చి నెలకు కాను వృశ్చిక రాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.